Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న ఫ్రైడే శుక్రవారం ఉదయం వినాయకుడి దగ్గర పూజ చేయించుకున్నామండి. నాకు హెల్త్ బాగాలేదు కదా, ఆపరేషన్ చేయించుకున్నాను కాబట్టి స్టూల్ మీద కూర్చొని పూజ చేసుకున్నాం. మా వారు కింద కూర్చున్నారు. స్వామివారి అనుగ్రహం వల్ల శుక్రవారం అవకాశం దొరికింది మాకు. ఉదయం ఈవినింగ్ కూడా కుంకుమ పూజ వేరే పక్క ఉన్న విగ్రహం దగ్గర చేయించుకున్నామండి. ఇది మా వీధి ముందు వైపు ఉన్న వినాయకుడి దగ్గర ఉదయం పూజ. నాకు ఓపిక లేకపోయినా ఆ స్వామి ఇచ్చిన ఓపికతో అలా కూర్చొని పూజ అయితే చేసుకున్నాను అండి. చాలా బాగా చేసుకున్నాను. అసలు చేసుకోగలను చేయలేను అనుకున్నాను, కానీ చాలా బాగా చేసుకున్నాను అండి. ఇది శుక్రవారం ఉదయం పూజ.
నీళ్లు చల్లుండండి.
సాయంత్రం కుంకుమ పూజ చేయించుకున్నానండి. ఆ వీడియో కూడా పెడతాను మీకు.
త్రిపాదస్యాం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః.
అలాగే శనివారం నిమజ్జనం అయిందండి.
పాదయోః పాద్యం సమర్పయామి.
పూజ అయితే నాకు పూజ నాకు హెల్త్ బాగోపోవడం వల్ల మా అక్క అది అయితే వచ్చి నాకు చాలా హెల్ప్ చేశారు.
త్రిపాదోత్కపదై.
నేను పూజకి ప్రసాదంగా ఉండ్రాళ్ళు అలాగే శనగలు చేశానండి. మా అక్క కూడా కొంచెం హెల్ప్ చేసింది నాకు. శనగలు అయితే నైట్ అంతా నానబెట్టేసి, నానిపోయిన తర్వాత ఉదయాన్నే ఇలా కుక్కర్లో వేసి ఉప్పు కూడా వేసేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకనిచ్చానండి. ఉడికిన తర్వాత పోపు పెట్టేశాను. తాలింపు ఉదయం ఉదయం ఏడున్నరకే పూజ అన్నారు. అందుకని చెప్పి నేను స్పీడ్ స్పీడ్గా చేయడం వల్ల వీడియో కూడా ఎక్కువ తీయడానికి నేనే తీయాలి కాబట్టి అవ్వలేదండి. మా అక్కగారు అమ్మాయి వీడియో తీస్తూ ఉండేది. మధ్య మధ్యలో నేనే పూజ చేసుకోవడం వల్ల అవ్వలేదు. అలాగే సోమవారి పానకం రెడీ చేశాను. చలివిడి, వడపప్పు, బెల్లం అన్నీ చేశాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు బయట ఉండి అందరికీ పంచిపెట్టేశామండి. ఇంక ఇది శనివారం ఉదయం లడ్డూ పాట అయితే జరిగింది. అసలు ఖరీదు వచ్చి తొమ్మిది వేలు లడ్డూ అయితే పదిహేడు వేల మూడు వందలకి పాటలో గెలుచుకున్నారండి నవీన్ అనే వ్యక్తి. తర్వాత అది వాళ్ళ ఇంటి వరకు డప్పులతో తీసుకెళ్లారు. చాలా సరదాగా అనిపించింది చూడండి, ఇక్కడ డప్పులతో తీసుకెళ్లారు. నేను పక్కన కూర్చుని వీడియో తీశాను. బాగా నీరసంగా ఉండి అలసిపోయాను రెండు రోజులు. రీసెంట్గానే వన్ మంత్ అయిందండి నాకు ఆపరేషన్ అయ్యి, అందుకని చెప్పి. ఇంకా చిన్న లడ్డు కూడా పాట జరిగిందండి. కాలేజీ పిల్లలు ఉంటారు కదా, అది కేజీ లడ్డు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల లడ్డూని ఐదు వేలకి పాడుకున్నాడండి ఆ అబ్బాయి మా పక్కనే. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా స్వామివారిని ఎక్కించేటప్పుడు కరెక్ట్గా నా సెల్లో అయితే ఇక్కడ హ్యాంగ్ అయిపోయిందండి. ఇంక వీడియో తీద్దామంటే అవ్వలేదు. ఇంకా వెంట వెంటనే స్వామివారిని తీసుకొచ్చి జీప్లో లోపల పైన కూర్చోబెట్టేశారు. కూర్చోబెట్టిన తర్వాత ఇంకా హారతులు ఇవ్వడం, ఇంకా అంతా రోడ్డు పొడుగునా ఇంకా తిరుగుతాం కదండి. ఇంకా చాలా హ్యాపీగా సరదాగా అనిపించింది. ఇంకా మా కుర్రోళ్ళు, మా వీధిలో కుర్రోళ్ళు చూడండి, వాళ్ళ డాన్సులు, వాళ్ళ హుషారు. ఇందులో లాస్ట్లో మా అక్కగారు అమ్మాయి కూడా వేసిందండి, చాలా బాగా చేసింది. ఈ డాన్సులు చూస్తుంటే ఇంకా అలాగే చూస్తూ ఉండిపోయింది. ఇదిగోండి మా బంగారు తల్లి డాన్సు. వీడియో పెట్టకూడదు అనుకున్నాను కానీ బాగుంది కాబట్టి పెట్టానండి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching.